హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అనేది కోరుకుంటున్నా. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఏంటంటే, మనకి ఎంగిలి పూల బతుకమ్మ అంటాం కదా, అదే అమావాస్య కదండి. అమావాస్య రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోని అయితే చూపిస్తా చూడండి. అసలు స్కిప్ చేయకుండా చూడండి, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అయితే నచ్చితే చిన్న లైక్ చేయండి అబ్బా, మీ లైక్ నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. చూసారా, ఇక్కడ బతుకమ్మ కోసం అయితే ఇక్కడ తంగేడు పువ్వు అయితే తీసుకొచ్చామన్నమాట. ఇక మా అత్తమ్మ అయితే పూలన్నీ తీసుకొచ్చింది. ఒక మ్యాట్ అయితే వేసి అందులోనైతే బతుకమ్మ అయితే వేస్తున్నాం చూడండి. మీరు మీ బతుకమ్మ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కూడా నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూసారా, ఇక్కడ చిన్న ప్లేట్ అయితే పెట్టుకొని అందులో పసుపు కుంకుమ ఒక పువ్వు అయితే వేసి బతుకమ్మ పేర్చడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట మా అత్తమ్మ అయితే. చూడండి, ఈసారి ఎందుకో నాకైతే ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు ఈ బతుకమ్మ అనేది. ఎందుకంటే మా పాపకి కొంచెం హెల్త్ బాగాలేదండి, ఒక త్రీ టూ డేస్ అవుతుంది అలా. సో ఇక కొంచెం ఇంట్రెస్ట్ అయితే పోయిందన్నమాట. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వీడియోస్ కూడా పెడతలేను కదండి, దానికి కారణం అదే. చాలామంది అడుగుతున్నారు అక్క వీడియోస్ అయితే ఎందుకు పోస్ట్ చేయట్లేదని. కొంచెం పాపకి హెల్త్ బాగాలేకుండే హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. కొంచెం ఫీవర్, కోల్డ్ కఫ్ అలా ఉండేది. ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. బతుకమ్మ అనేది పేరుస్తుంది మా అత్తమ్మ చూడండి. ఎంతైనా కొంచెం డిసప్పాయింట్ అయినట్టే అనిపించింది. ఎక్కువ అయితే ఇంట్రెస్ట్ అయితే లేదు ఈసారి బతుకమ్మ అయితే. చాలా హ్యాపీగా చేసుకోవాలనుకుంటున్నాము, కానీ అన్ని సిచ్యువేషన్స్ అయితే మన తగ్గట్టు అయితే ఉండవు కదా. మనం ఒకటి అనుకుంటే మనకైతే ఒకటి అవుతుందన్నమాట. నాకైతే ఫేస్ చేయాల్సి వస్తుంది చాలా. మనం అనుకున్నది ఒకటైతే మనకు జరిగింది ఒక్కొక్కటి అవుతుంది అని చాలామంది చెప్తుంటే విన్నా, కాకపోతే నాకైతే రేర్లీ అవే జరుగుతున్నాయి. చాలా అంటే చాలా బాధగా ఉంది. ఇక మా పాప విషయానికి వస్తే మాత్రం ఫోర్ డేస్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అయితే జరిగిందన్నమాట. మీరు మీ పిల్లల్ని అయితే చాలా చాలా అంటే చాలా కేర్ఫుల్గా చూసుకోండి. ఎందుకంటే ఈ వెదర్ అయితే అసలు పడట్లేదండి పిల్లలకి. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా మంచి ఫుడ్ అయితే పెట్టండి. ఇక మా పాపకైతే చెప్పద్దు, ఫ్రూట్స్ అవి ఇవి కొంచెం తినడం వల్ల కొంచెం వెదర్ అలాగే చేంజ్ అవ్వడం వల్ల కొంచెం ఫీవర్ వచ్చేస్తే జాయిన్ అయినాం అన్నమాట హాస్పిటల్లో. ప్రజెంట్ ఇప్పుడైతే పాప అయితే ఓకే అండి. ఇక ఫైనల్ ఇక్కడనైతే బతుకమ్మ పేరుస్తున్నాం చూడండి. ఏం మా అత్తమ్మ అయితే ఇక పూల కోసం అయితే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు దగ్గరికి అయితే వెళ్ళి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చింది అన్నమాట. నేనైతే ఎక్కడికి వెళ్ళాను, ఇక ఇంట్లోనే ఉంటా. ఇక మా అత్తమ్మ అయితే తెలుసు అందరూ, సో అన్నీ అయితే తీసుకొచ్చింది అనమాట. ఇక చూడండి, బంతిపూలు అయితే షాప్లోనైతే తీసుకున్నామా, కేజీ తీసుకొచ్చింది ఫ్లవర్స్ అయితే. ఇక అవి కొన్ని అయితే ఇలా కట్టెలు కట్టె పుల్లలు అయితే ఇలా గుచ్చి పెడితే అవి అనేది మనకు కింద పడకుండా ఉంటాయి అన్నమాట బంతిపూలు. సో ఇలా లుక్ బాగా వస్తుంది. సో ఇలానైతే కట్టె పుల్లలు పెట్టి పెట్టింది. ఫైనల్లీ మళ్ళీ మిడిల్లోనైతే ఆకులు అయితే వేస్తున్నాం చూడండి. చాలా అంటే చాలా ఫాస్ట్ అయితే బతుకమ్మ వేచేసింది మా అత్తమ్మ. ఇక మీరు మీరు ఎలా చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి. అసలు బతుకమ్మ అమావాస్యకి బతుకమ్మ ఎందుకు పేరుస్తారో మీకు తెలుసా? అసలు బతుకమ్మ అనేది ఎందుకు వచ్చిందో తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
ఇక్కడనైతే బతుకమ్మ పేర్చడం అయిపోతుంది. ఎందుకో హ్యాపీనెస్ వేరే అండి. అసలు బతుకమ్మ వచ్చిందంటే చాలు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ ఇక్కడ పూలన్నీ తీసుకొని వచ్చి ఏ ఎలా చేస్తే బాగుంటుంది, మన బతుకమ్మ లుక్ బాగా రావాలంటే ఏం చేయాలి, అసలు వీటికైతే గునుగు పూలకైతే కలర్స్ అయితే వేసేది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. దానికి కొంచెం పసుపు కలర్ అండ్ కుంకుమ కలర్, అలాగే నీలి రంగు ఉంటుంది కదా మన బట్టలకు వేసుకునేది, ఆ కలర్ కూడా వేసి వీటిని కలర్ కలర్గా చేసేది అనమాట. చేసి కొద్దిసేపు అలా ఎండలో పెడితే అవి మనకు కలర్ఫుల్గా కనిపించేది అనమాట. అలా మీరు కూడా చేస్తారా కామెంట్ చేయండి. అలాగే టేకు పువ్వు ఉంటుంది కదా, టేకు పువ్వుతో కూడా మనం ఇష్టమైన కలర్స్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. అప్పుడు మనకి ఇంకా బాగుంటుంది. టేకు పూలతోని కలర్స్ మన ఇష్టమైన కలర్స్ చేసుకోవచ్చు అన్నమాట. టేకు పువ్వు అయితే రేర్లీ ఇప్పుడైతే ఎక్కువ దొరుకుతలేదు. ఈ విలేజ్లోనైతేనే ఫుల్ ఉంటుంది అన్నమాట టేకు పువ్వు. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే టేకు పువ్వు అయితే ఫుల్ ఉంటుంది. అక్కడికి పోతే నేనైతే ఎప్పుడైనా అక్కడ ఉన్న మాత్రం అక్కడ ఉంటామనుకో అన్ని కలర్స్ అయితే చేసి పెడతాను అనమాట. ఇక్కడనైతే టేకు పువ్వు లేదు. ఫైనల్లీ కొన్ని పూలతోనైతే మా చిన్న చిన్న బతుకమ్మనైతే రెడీ చేసింది మా అత్తమ్మ. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మీరు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫైనల్లీ ఇక్కడనైతే సిక్స్ వరకు స్టార్ట్ అయిపోయింది అనమాట. విలేజ్లోనైతే హనుమాన్ టెంపుల్కి అయితే తీసుకుపోయేది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు. ఇక్కడ చూడండి మా గల్లీలోనైతే చిన్నగా ఇక్కడ తులసి చెట్టు అయితే పెట్టి దానికి పూజ చేసి ఇక చుట్టుపక్కల గల్లీ ఉంటుంది కదండి, అక్కడ ఉన్న వాళ్ళంతా ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ అలా అందరూ గ్యాదర్ అయ్యి ఇలానైతే సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ ఎంతైనా విలేజ్లో ఉన్నంత హడావిడి హ్యాపీనెస్ అనేది ఇక్కడైతే ఉండదు. సో నాకైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే చాలా ఇష్టం బతుకమ్మ అనేది, మస్తు గ్రాండ్గా చేస్తారు. ఇక్కడ ఏముందండి, నాలుగు ఇల్లులు కలిసి ఒక దగ్గర ఆడుకుంటారు అంతే. కానీ అక్కడనైతే విలేజ్ మొత్తం ఒక దగ్గరనే కలిసి ఆడితే ఆ హ్యాపీనెస్ వేరే కదండి. మీ గల్లీలో ఇలానే ఆడతారా లేదా విలేజ్లో లాగా చేసుకుంటారా మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారా ఇక్కడ ఎంతమంది ఉన్నారో, చిన్న చిన్నగా అలా పేర్చి ఒక చిన్న బావిలాగా ఉంటుందన్నమాట. అక్కడికి పోయి ఫైనల్ ఇక్కడనైతే నిమజ్జనం అయితే చేసాము ఆ చిన్న చిన్న బతుకమ్మలని. కానీ అక్కడ ఎంతైనా విలేజ్లో ఉన్నంత హ్యాపీనెస్ అయితే ఇక్కడ ఉండదు. ఎక్కడైనా బతుకమ్మే కాబట్టి అందరికీ హ్యాపీ బతుకమ్మ అండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.